వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల కేంద్రంలో సంచలనంగా మారిన ఓ మహిళా హత్య కేసును పోలీసులు ఛేదించారు. హత్యకు సంబంధించిన వివరాలను శనివారం తాండూరు డీఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి వెల్లడించారు. పరిగిలో కూలీ పనులు చేస్తూ కాలం వెల్లదీస్తున్న బొమ్రస్పేట మండలం చౌదర్పల్లి గ్రామానికి చెందిన ఈర్లపల్లి యశోద, పరిగి మండలం రామరెడ్డిపల్లి తాండాకు చెందిన అనిత అనే తోటి మహిళ వద్ద తీసుకున్న 6,000 రూపాయల అప్పును తిరిగి ఇవ్వనందుకు దోమ మండలం ఉట్పల్లి గ్రామానికి చెందిన గోపాల్ అనే ప్రియుడితో కలిసి అనిత యశోదను చంపడానికి పన్నాగం పన్నింది. మద్యం తాగి బైక్పై ఆ ముగ్గురు పెద్దేముల్ మండల కేంద్రంలోని నిర్మానుష్య ప్రాంతంలో యశోదను చీరతో గొంతు నులిమి ప్రాణం తీశారు.
ముఖం అంతా కాలిపోయి అది ఉందని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆ డీటెయిల్స్లోకి వెళ్తే మనము ఇమీడియట్గా అక్కడికి ఇన్స్పెక్టర్ తాండూరు రూరల్ నగేష్ గారు అండ్ వాళ్ళ టీము అండ్ డిఎస్పి తాండూరు
ఆనవాళ్లు కనిపించకుండా ఉండేందుకు వెంట తెచ్చుకున్న పెట్రోల్తో శవాన్ని అగ్గితో కాల్చి కాలువలో పడేసి వెళ్లినట్లు నిందితులు ఒప్పుకున్నారని తెలిపారు. మృతురాలు యశోద కొడుకు ఇచ్చిన సమాచారంతో పాటు సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించడం జరిగిందని ఎస్పీ నారాయణ రెడ్డి తెలిపారు.
దాన్ని ఆ ఫొటోస్ అన్నీ కూడా, బాడీ ఫొటోస్ ప్లస్ ఆమె చేతి పైన టాటూ ఉంది ఒకటి, ఆ టాటూ యశోద అని తెలుగులో రాసింది.
వారిద్దరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు.
ఆ టాటూ ప్లస్ ఆమె మొత్తం ముఖం కాలిపోయిన ఫొటోస్ అన్నీ కూడా ఇది మనకు పెద్దేముల్ పరిధిలో, పెద్దేముల్ అవుట్స్కట్స్ లో మనకు ఏప్రిల్ 2వ తేదీన ఒక గుర్తు తెలియని మహిళా శవము మనకు పెద్దేముల్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఒక నిర్మానుష ప్రదేశంలో ఉన్నది.
కేసును ఛేదించిన పోలీసులను ఆయన అభినందించారు.
అక్కడ మనకు లాలయ్య అని చెప్పేసి పంచాయత్ సెక్రటరీ పెద్దేముల్ వారు పెద్దేముల్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్లో బేసికల్గా ఒక అన్నోన్ విమెన్ బాడీ మనకు కోట్పల్లి నాలాలో ముఖం అంతా కాలిపోయి అది ఉందని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆ డీటెయిల్స్లోకి వెళ్తే మనము ఇమీడియట్గా అక్కడికి ఇన్స్పెక్టర్ తాండూరు రూరల్ నగేష్ గారు అండ్ వాళ్ళ టీము అండ్ డిఎస్పి తాండూరు సూపర్విజన్లో బాలకృష్ణ సూపర్విజన్లో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఆ ఫొటోస్ అన్నీ కూడా, బాడీ ఫొటోస్ అంతా ప్లస్ ఆమె చేతి పైన టాటూ ఉంది ఒకటి, ఆ టాటూ యశోద అని తెలుగులో రాసింది. ఆ టాటూ ప్లస్ ఆమె మొత్తం ముఖం కాలిపోయిన ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వైడ్గా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు first identity of the accused, మనకు identity of the deceased establish చేయాలనే ఉద్దేశంతో ఇది సోషల్ మీడియా మాధ్యమంలో మనకు టోటల్గా వైడ్గా సర్క్యులేట్ చేయడం జరిగింది జిల్లా వ్యాప్తంగా. ఇది ఆ విధంగా సర్క్యులేట్ చేయడం వల్ల మనకు ఒక 24 అవర్స్ తర్వాత వాళ్ళ అబ్బాయి, మృతురాలు అబ్బాయి అశోక్ అని ఆ అబ్బాయి దృష్టికి వెళ్ళింది. అది వెళ్ళిన తర్వాత యశోద అని ఏదైతే టాటూ లెఫ్ట్ హ్యాండ్ పైన ఉందో అది చూసి తను వాళ్ళ అమ్మ అని చెప్పేసి అతను వాళ్ళ ఊర్లో కొంతమంది పెద్ద మనుషులు తీసుకొని మనకు పెద్దేముల్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పెద్దేముల్ పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా అక్కడ ఇన్స్పెక్టర్ గారు అండ్ ఎస్ఐ గారు అతన్ని అశోక్ను గవర్నమెంట్ హాస్పిటల్ తాండూరు మార్చురీకి తీసుకెళ్ళడం జరిగింది. ఆ బాడీ అంతా చూసిన తర్వాత తను యశోద వాళ్ళ మదరే అని చెప్పి కన్ఫర్మ్ చేయడం జరిగింది. కన్ఫర్మ్ చేసిన తర్వాత తను ఒక డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది, సస్పిషన్ కూడా. వాళ్ళ అమ్మతో బొల్లా గోపాల్ అండ్ అనిత అని చెప్పేసి, పల్తాయ అనిత అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా, గోపాల్ వచ్చేసి మనకు ఊట్పల్లి దోమా మండలం అండ్ అనితది వచ్చేసి మనకు రామరెడ్డిపల్లి తాండా, పరిగి మండలం. సో వీళ్ళ చనిపోయిన మదర్ కూడా, వీళ్ళు ముగ్గురు పరిగి లిమిట్స్లో కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేస్తూ ఉంటారు, డైలీ వేజ్ లేబర్గా. సో కాబట్టి వాళ్ళ మీద ఇతను డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత దాని విధంగా మాకు ఉన్న ఇన్ఫర్మేషన్తో టెక్నికల్ డేటా కూడా మేము ఈ టవర్ అనాలిసిస్ కావచ్చు, సిడిఆర్స్, ఈ టెక్నికల్ డేటా కూడా చూసి ప్లస్ సీసీటీవీ డేటా ఇవంతా చూసిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చి వీళ్ళిద్దరిని మేము అప్రహెండ్ చేయడం జరిగింది. సో అప్రహెండ్ చేసిన తర్వాత వీళ్ళు వాలంటరీగా కన్ఫెస్ చేశారు, ఇది ఎట్లా చేశారు ఏంది అని చెప్పేసి. సో మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఈ అనిత వచ్చేసి ఇక్కడ A1, Anitha A2 ఉన్నారు. ఈమెకు చనిపోయిన వ్యక్తి యశోద ఎవరైతే ఉన్నారో డిసీజ్డ్, ఆమె ఒక 6,000 రూపీస్ హ్యాండ్ లోన్ తీసుకున్నారు. హ్యాండ్ లోన్ తీసుకొని చాలాసార్లు ఈ A2 అడిగినప్పటికీ కూడా అనిత ఇవ్వలేదు, ఆమె డిసీజ్డ్. ఇవ్వకపోతే ఈమె ఇవ్వకపోవడమే కాకుండా ఈ డిసీజ్డ్ తను ఏదో థ్రెటన్ చేసినట్టు కూడా మాట్లాడినట్టు ఈమె చెప్తున్నారు. సో ఈ A2 వచ్చేసి A1 మనకు బొల్లా గోపాల్ వీళ్ళిద్దరికీ ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉంది. సో వీళ్ళిద్దరూ A2 వచ్చేసి A1 మీరు ఎటువంటి పరిస్థితిలో ఆమెని యశోదాని మనము చంపేయాలి, ఆమె తీసుకున్న పైసలు ఇవ్వట్లేదు అని చెప్పడం జరిగింది. తాను ఒప్పుకున్నాడు. బట్ నేను నువ్వు ఉంటేనే మీరుంటే అనిత ఉంటేనే చేస్తానని చెప్పేసి అతను ఒప్పుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళు ఒక ప్లాన్ హ్యాచ్ చేస్తారు. ఏప్రిల్ 1వ తేదీన ఈవినింగ్ అరౌండ్ ఆమెకు ఈ యశోద మృతురాలికి కాల్ చేస్తారు. ఇట్లా అనిత డబ్బు విషయం మాట్లాడదాము, మీరు పరిగి బస్ స్టాండ్కి వచ్చేయండి అంటే అనుకున్నట్లు ఆమె వస్తుంది. వచ్చిన తర్వాత ముగ్గురు కూడా తన బైక్ మీద, బోలా గోపాల్ బైక్ మీద టూ వీలర్ మీద కూర్చుంటారు. కూర్చొని వాళ్ళు టువర్డ్స్ వికారాబాద్ వైపు వస్తారు. వికారాబాద్ వైపు వచ్చిన తర్వాత వికారాబాద్ అవుట్స్కట్స్లో ఒక వైన్ షాప్ దగ్గర వాళ్ళు మద్యం సేవించడం జరుగుతుంది ముగ్గురు కలిపి. తర్వాత వాళ్ళు టువర్డ్స్ దారూరు వస్తారు. దారూరు వచ్చిన తర్వాత దారూరు వచ్చే క్రమంలో వీళ్ళు ఇట్లా పెద్దేములు పోదామని వీళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకుని దారూరు దగ్గర ఇతను ఒక పెట్రోల్ పంప్లో నుంచి ఒక 250 ml Kinley బాటిల్లో ఇది పెట్రోల్ కూడా అతను ఫ్యూయల్ ట్యాంక్లో కొట్టించుకొని తర్వాత ఎక్స్ట్రాగా ఈ బాటిల్లో కూడా కొట్టించుకొని అది బాటిల్లో పెట్టుకుంటారు. ఆ పెట్రోల్ కొట్టించుకునే టైంలో వీళ్ళిద్దరినీ కూడా ఈ A2 అనితను అండ్ మృతురాలిని యశోదాను కూడా కొద్ది దూరంలో దింపుతారు. దింపిన తర్వాత మళ్ళీ పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత వీళ్ళిద్దరిని ఎక్కించుకొని మళ్ళీ టువర్డ్స్ పెద్దేములు వస్తారు. వీళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం ఏదైతే A1 and A2 Bola Gopal and Anitha అనుకున్న ప్రకారం వీళ్ళు పెద్దేముల దగ్గరికి వస్తేనే ఒక నిర్మానుష్య ప్రదేశం, పెద్దేములు పోకముందే నిర్మానుష్య ప్రదేశంకి తీసుకెళ్ళి అక్కడ ఆమెని తన శారీతోనే ఇద్దరు గొంతు నులిమేస్తారు, అంటే థ్రాట్లింగ్ చేస్తారు. థ్రాట్లింగ్ చేసి ఆమె అన్కాన్షియస్ అయి పడిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా ఆమె దగ్గర ఉన్న ఒక నల్లపూసల తాడు, నల్లపూసల చైన్ ఒకటి అండ్ తనకు నోస్ స్టడ్స్, ముక్కు పుడకలు రెండు ఉంటాయి, అవి తీసుకుంటారు. ప్లస్ కాలి కడియాలు, ప్లస్ ఆమె దగ్గర ఉన్న సెల్ ఫోన్, ఇవి రెండు తీసుకొని తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ వాళ్ళు తెచ్చుకున్న ఈ పెట్రోల్ ఏదైతే ఉందో ఆ ఫేస్ మీద పోసేసి దాంతో నిప్పంటించేస్తారు. తను కంప్లీట్గా కాలిపోయి చనిపోయిందని నిర్ధారణ అయిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. సో మనకు ఈ తర్వాత మనకు వచ్చిన ఈ మృతురాలి కొడుకు ఇచ్చిన సమాచారము ప్లస్ మన దగ్గర ఉన్న టెక్నికల్ డేటా ద్వారా మనము ఈ ఇద్దరిని కూడా ఈరోజు మార్నింగ్ వీళ్ళు టువర్డ్స్ ఇద్దరు కలిసి మృతురాల accused A1 and A2 ఇద్దరు కూడా బైక్లో టువర్డ్స్ హైదరాబాద్ పరిగి నుంచి వెళ్తుంటారు. మనకు ఖచ్చితమైన సమాచారంతో, టెక్నికల్ డేటాతో ఇద్దరిని కూడా ఇంటర్సెప్ట్ చేసాము. ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళ పొజిషన్ నుంచి మనకు ఈ నల్లపూసల తాడు, రెండు కడియాలు plus nose studs, cell phone కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇద్దరు కూడా మన కస్టడీలో ఉన్నారు. ఈరోజు వాళ్ళను రిమాండ్ చేయడం జరుగుతుంది. సో దీంతో మెయిన్గా దీన్ని బాగా వర్కౌట్ చేసి ఛేదించిన వాళ్ళలో డిఎస్పి తాండూర్ శ్రీ బాలకృష్ణ రెడ్డి గారు అండ్ ఇన్స్పెక్టర్ తాండూర్ రూరల్ శ్రీ నగేష్ గారు అండ్ ఎస్ఐ పెద్దేముల్ శ్రీధర్ రెడ్డి, ఎస్ఐ యాలాల్ గిరన్న అండ్ మిగతా ASI Bakkanna, HC Ramesh, crime wing staff Dastappa, Pratap Singh, Narasimha, Munnaiah, Jayanth, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి, ఇంకా కొంతమంది సిబ్బంది అందరూ కూడా, crime staff plus law and order staff అంతా కూడా కలిపి ఈ మొత్తం కూడా ఈ కేసును డిటెక్ట్ చేయడంలో చాలా ముఖ్య పాత్ర వహించారు. వీళ్ళందరినీ కూడా రివార్డ్ చేయడం జరుగుతుంది. సో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరైనా మహిళలకు కానీ లేకపోతే ఒంటరిగా ఉండేవాళ్ళు కానీ ఎటువంటి పరిస్థితిలో మీరు తెలిసిన వ్యక్తితో అయినా కూడా ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంకు దూరంగా తీసుకెళ్తున్నప్పుడు దయచేసి మీరు అనుమానించి అక్కడ పోలీస్కి ఏదైనా సమాచారం ఇవ్వడం కానీ లేకపోతే ఊరి వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చినట్టయితే ఇటువంటి నేరాలు జరగకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. అదే కాకుండా ఇంకా నేను ఈ ఎస్పెషల్లీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్న వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ దయచేసి కెమెరాస్, సీసీటీవీ కెమెరాస్ నేను సైతం అని మీరు కూడా ముందుకు వచ్చి మీ దగ్గర సీసీటీవీ కెమెరాస్ పెట్టుకున్నట్టయితే ఇటువంటి మనము ఇటువంటి హత్యలు కానీ లేకపోతే ఇటువంటి క్రైమ్స్ జరగకుండా మనం నివారించేదానికి చాలా వరకు ఏదో ఒక డెటరెంట్ ఫ్యాక్టర్గా పనిచేస్తుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. ప్రధానంగా అప్పించిన డబ్బుల కోసమే వాళ్ళు.
సారీ.
We cannot rule out.